అందరికీ నమస్కారం అండి. Mangalagiri Cottons స్వాగతం. ఎయిటీ బై ఎయిటీ కౌంట్తో ఉన్న మంగళగిరి నిజాం బోర్డర్ టాప్కి ఒరిజినల్ కలంకారీ ప్యాంటు చున్నీ సెట్ చేసాం మేడం, త్రీ పీస్ సెట్ లాగా. ఈ త్రీ పీస్ సెట్ అంతకుముందు ఎప్పుడు సెట్ చేస్తూనే ఉంటాము, తాను లాగా కట్ చేసేలా మీకు టాప్ సెట్ చేసి చక్కగా నేర్పిస్తాం మేడం తానులు కూడా. అట్లా ఇవేంటంటే ఎప్పటికప్పుడు స్టోర్లోనే అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా నేర్పించి త్రీ పీస్ సెట్ సెట్ చేసాం మేడం. చాలా బాగా వచ్చినాయి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి మేడం. చూపిస్తాను చూడండి మేడం. దీంట్లో ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది మేడం. టాప్ వచ్చేసరికి ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి ఇదిగో మీ కింద బోర్డర్ కూడా చూడండి మేడం, నిజాం బోర్డర్ గోల్డ్ బోర్డర్ తో ఇస్తాం అనమాట. ఇది మంగళగిరికి చాలా ప్రసిద్ధి కల్లా చెందిన బోర్డర్ మేడం. దానికి ఏం చేసామంటే ఎయిటీ బై ఎయిటీ కౌంట్ తో ఉన్న Thick weaving గట్టి నేత టాప్ వచ్చింది అనమాట. ఇట్లా టాప్ నేర్పించిన తర్వాత దీనికి ఏం చేస్తామంటే మేడం, ఒరిజినల్ కలంకారీ ఇది ప్యాంట్ వస్తుంది మేడం. ప్యాంట్ కూడా చూడండి మేడం ఎంత చక్కగా ఉందో. ఇది వచ్చేసరికి చున్నీ వస్తుంది అనమాట. ఈ రెండు ఒరిజినల్ కలంకారీ వస్తాయి మేడం. ఇట్లా త్రీ పీస్ సెట్ అనమాట, top and pant and chunni వస్తుంది అనమాట. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి పిచ్చివై డిజైన్ వచ్చింది అనమాట. ఇట్లా సెట్ మేడం, ఇదంతా కూడా త్రీ పీస్ సెట్. ఈ త్రీ పీస్ సెట్ కూడా చక్కగా మీకు పదిహేను వందల రూపాయలు మాత్రమే మేడం, ఎందుకంటే తక్కువ బడ్జెట్ లో వస్తుంది అనమాట. హ్యాండ్లూమ్ టాప్ ఇచ్చినా సరే. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి మేడం టాపు, ఇది వచ్చేసరికి ప్యాంట్ మేడం. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి చున్నీ అనమాట. ఇదిగోండి మేడం ఇట్లా ఇది చూసారు మనం చక్కగా ఎల్లో కలర్ కాంబినేషన్స్తో కరెక్ట్గా ఎల్లో టాప్ ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ మీ ఫ్లవర్లో మ్యాచ్ అవుతూ ఉంటుంది మేడం. చాలా చక్కగా ఉందన్నమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ పింక్లోనే చూడండి మేడం ఎంత చక్కగా ఉందో. ఇది వచ్చేసరికి చున్నీ మేడం. ఇదిగోండి ఇది టాపు. టాప్ వచ్చేసరికి రెండున్నర మీటర్లు ఉంటుంది మేడం. ప్యాంట్ టూ మీటర్స్ ఉంటుంది. అట్లాగే మీకు చున్నీ వచ్చేసరికి రెండున్నర మీటర్లు ఉంటుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. డాల్స్ డిజైన్ లాగా వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి చున్నీ వస్తుంది. ఇదిగోండి మేడం ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ అనమాట. మీకు పళ్ళులో ఏ కలర్ అయితే మెరూన్ కలర్ ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్స్తో టాప్ ఇస్తాం మేడం రెండున్నర మీటర్లో. దీంట్లోనే ఇదిగోండి మేడం పెసరపచ్చ colour combination, dark green colour combination madam. ఇదిగోండి మేడం ప్యాంట్ వస్తుంది. ఇది వచ్చేసరికి టాప్ మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి మీకు ఆరెంజ్ కలర్ నేత వస్తుంది మేడం. చున్నీ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్తో ఇచ్చాము. ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి ప్యాంటు. ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది అనమాట ఇట్లాగా.
ఇదిగోండి మేడం, పిచ్చివై డిజైన్ బ్లాక్ మేడం. దీనికి ఏం చేసామంటే సెల్ఫ్ లాగానే ఉన్న చెప్పి రంగు రంగు ఇచ్చాం మేడం. బ్లాక్ చున్నీ కదా మేడం, అట్లాగే మీకు బ్లాక్ ప్యాంట్ వస్తుంది. ఇదిగోండి మేడం, సేమ్ అట్లాగే మీకు బ్లాక్ టాప్ అనమాట. చాలా బాగుంటుంది మేడం, చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట. డ్రెస్ మెటీరియల్ కూడా చాలా బాగుంది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం ఇట్లా అనమాట. ఇది వచ్చేసరికి పిచ్చివై డిజైన్ వచ్చింది మేడం. చున్నీ వచ్చేసరికి ఇదిగోండి మేడం ప్యాంటు. ఇది వచ్చేసరికి top madam, Krishna blue colour కాంబినేషన్తో కలనేత వస్తుంది మేడం. టాప్ వచ్చేసరికి ఇట్లా త్రీ పీస్ సెట్ అనమాట ఇదంతా కూడా. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక డిజైన్ అనమాట. ప్యాంట్ మేడం, టాప్ వచ్చేసరికి ఇట్లా అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం ఇట్లా ఇది వచ్చేసరికి చున్నీ వస్తుంది మేడం. చున్నీ కూడా చక్కగా చూడండి మేడం, ఒరిజినల్ కలంకారీ కాబట్టి చాలా బాగా వచ్చింది మేడం. ఇది వచ్చేసరికి ప్యాంటు. ఇదిగోండి మేడం టాప్ వచ్చేసరికి ఇట్లా మీకు కలనేత వస్తుంది అనమాట, పీచ్ కలర్ కాంబినేషన్స్తో. దీంట్లోనే ఇదిగోండి madam elephant design madam, elephant design వస్తుంది. ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి ప్యాంటు. ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి టాప్ అనమాట. ఈ టాప్ కూడా చూడండి మేడం, ఇది కలనేత వస్తుంది అనమాట. చాలా బాగా వచ్చింది మేడం టాప్ వచ్చేసరికి. దీంట్లోనే ఇదిగోండి మేడం బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి చున్నీ. ఇదిగోండి మేడం ప్యాంట్ వస్తుంది. ఇది వచ్చేసరికి టాప్ మేడం ఇట్లాగనమాట. ఈ టాప్ కూడా చక్కగా మీకు గట్టి నేత వచ్చింది మేడం, మిస్సింగ్ కాకుండా. దీంట్లోనే ఇదిగోండి మేడం ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఇది చున్నీ మేడం. ఇదిగోండి మేడం ప్యాంటు. ఇది వచ్చేసరికి టాప్ వచ్చేసరికి పెసరపచ్చ కలర్ కాంబినేషన్స్తో కలనేత ఇచ్చా మేడం, చాలా బాగా వచ్చింది అనమాట. సేమ్ ఇదే కలర్తో మీకు ఫ్లవర్స్లో మ్యాచ్ అవుతూ ఉంటుంది అనమాట మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం మెరూన్ కలర్తో వచ్చేసరికి చున్నీ ఇచ్చాము, ప్యాంట్ కూడా అదే కలర్ కాంబినేషన్స్ వస్తుంది మేడం. దీనికి ఏంటంటే డార్క్ బిస్కెట్ కలర్తో వస్తుంది మేడం, అంటే గంధం కలర్ ఐడియా ఉంది మేడం, సేమ్ అట్లాగే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది మేడం. లైట్ అంటే మీకు డార్క్ షేడ్లో చున్నీ వస్తుంది అనమాట పళ్ళుకి వచ్చేసరికి. ఇదిగోండి మేడం ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి ప్యాంట్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో టాప్ అనమాట. మీకు ఈ కొమ్మల్లో ఏదైతే కలర్ ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్స్తో మీకు వచ్చేసరికి టాప్ వస్తుంది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం ఇది ఒక డిజైన్ అనమాట. దీనికి ఏం చేసామంటే చూడండి మేడం, చక్కగా మీకు అదే కలర్ కాంబినేషన్తో డాల్స్ డిజైన్ లాగా వచ్చింది మేడం. దీనికి ఏం చేసామంటే మీకు లైట్ పీచ్ కలర్ కాంబినేషన్తో టాప్ ఇచ్చాం మేడం.
ఇదిగోండి madam, orange and lavender colour combination. ఇదిగోండి మేడం ప్యాంటు సేమ్ మీ కలనేత్త వస్తుంది మేడం. చూడండి ఈ డ్రెస్ మెటీరియల్ అయితే ఇంకా చాలా బాగుంటుంది మేడం. ఎందుకంటే మీకు మూడు కరెక్ట్గా సెట్ అయినాయి, చాలా బాగా వచ్చింది మేడం డ్రెస్ మెటీరియల్స్. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్తో మీకు బాక్స్ డిజైన్ వచ్చింది మేడం. ఇదిగోండి మేడం ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ అనమాట ఇట్లాగా. దీంట్లోనే ఇదిగోండి మేడం బాక్స్ డిజైన్ వస్తుంది అనమాట. ప్యాంట్ మేడం, ఇది వచ్చేసరికి ప్యాంటు. ఇదిగోండి మేడం పింక్ వచ్చేసరికి టాప్ అనమాట. ఇట్లా మీ పింక్ బార్డ్స్ ఉన్నాయి కాబట్టి సేమ్ అదే పింక్ కలర్ కాంబినేషన్స్తో టాప్ వస్తుంది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం ఎలిఫెంట్ డిజైన్ ఇట్లా అనమాట. ప్యాంట్ మేడం, ఇది వచ్చేసరికి టాప్ అనమాట గంధం కలర్లో. దీంట్లోనే ఇదిగో మేడం పిచ్చివై డిజైన్, పిచ్చివై డిజైన్కి మీకు మెరూన్ కలర్ కాంబినేషన్ మేడం. ఇది వచ్చేసరికి చున్నీ. ఇదిగోండి మేడం ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ మేడం ఇట్లా. ఇదిగోండి మేడం కలంకారీ డిజైన్ మేడం, చాలా బాగుంటుంది అనమాట. చున్నీ, ఇది ప్యాంట్ మేడం. సేమ్ అదే మీకు ఇదిగోండి మేడం కరెక్ట్గా ఏ టాప్ ఏ కలర్ అవుతుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్స్తో ఇదిగోండి మేడం ఫ్లవర్స్లా వస్తుంది అనమాట. మేము కరెక్ట్గా టాప్స్ కూడా కరెక్ట్గా మేము ఎంట్లు ఇచ్చి కూడా అట్లాగే నేర్పించుకుంటాం మేడం. ఇదిగోండి మేడం ఇది చున్నీ, ఇదిగోండి మేడం ఇది ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది మేడం కలనేతతో. దీంట్లోనే ఇదిగోండి మేడం పిచ్చివై డిజైన్, ఎల్లో వచ్చేసరికి మీకు పిచ్చివై డిజైన్ వచ్చింది మేడం. దీనికి వచ్చేసరికి ఇదిగోండి మేడం ప్యాంటు, ఇదిగోండి మేడం బ్లూ కలర్ కాంబినేషన్తో కలనేత వస్తుంది మేడం. టాప్ వచ్చేసరికి ఎక్కువగా మీకు రంగు రంగు ఉంటాయి మేడం, అట్లాగే మీకు కలనేతలో కూడా ఉంటాయి అన్నమాట టాప్స్ వచ్చేసరికి. ఇదిగోండి మేడం చున్నీ, ఇది వచ్చేసరికి ప్యాంటు. ఇదిగోండి madam lavender and orange colour combination madam. చాలా rare colour combination madam. Dress material చాలా బాగుంటుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం డార్క్ బ్లూ వస్తుంది మేడం చున్నీ వచ్చేసరికి ప్యాంటు. ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి మీకు సీ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది మేడం. కరెక్ట్గా ఇదిగోండి ఈ ఫ్లవర్స్లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్తో టాప్ అనమాట ఇది. దీంట్లోనే ఇదిగోండి మేడం ఇది ఒక డిజైన్. దీనికి వచ్చేసరికి మీకు లావెండర్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది మేడం. ఇది ప్యాంటు, మీకు లావెండర్ ఫ్లవర్స్ ఇట్లా కొమ్మలు ఉన్నాయి కాబట్టి సేమ్ అదే కలర్ కాంబినేషన్తో లావెండర్ వస్తుంది మేడం టాప్ వచ్చేసరికి.
ఇదిగోండి మేడం, ఇది టాపు. ఇదిగోండి మేడం ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా వీటిలోనే మేడం. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా చూపిస్తానే ఉంటాను మేడం, చూస్తుంది. ఇదిగోండి మేడం బ్లాక్ అండ్ ఇదిగోండి మేడం ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ అనమాట. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి చూడండి మేడం, మెరూన్ కలర్ కాంబినేషన్స్తో ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది అనమాట. చున్నీ వచ్చేసరికి ఇదిగోండి మేడం ప్యాంటు, ఇదిగోండి ఇది వచ్చేసరికి టాప్ అనమాట, ఎల్లో కలర్ కాంబినేషన్స్తో. దీంట్లోనే ఇదిగోండి మేడం ఇది ఒక డిజైన్ అనమాట. ఇదిగోండి మేడం ప్యాంటు బ్లూ షేడ్లో కలనేత వస్తుంది మేడం టాప్ వచ్చేసరికి. దీంట్లోనే ఇదిగోండి మేడం మీకు పటోలా డిజైన్ వస్తుంది మేడం. డిజైన్ వచ్చేసరికి గ్రీన్ పెసరపచ్చ కలర్ కాంబినేషన్తో వస్తుంది అనమాట ప్యాంటు. దీనికి ఏం చేసామంటే మేడం మీకు డిఫరెంట్గా ఇట్లా బుటీస్ లాగా ఉంది మేడం, సేమ్ చిన్న చిన్న డైమండ్ షేప్ లాగా. దానికి వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో ఇచ్చాం మేడం టాప్ వచ్చేసరికి. ఇదిగోండి మేడం పికాక్ డిజైన్ వస్తుంది ప్యాంటు, ఇది వచ్చేసరికి మీకు టాప్ వస్తుంది అనమాట. ఇట్లాగా పటోలాలోనే ఇది బ్లూ కలర్ కాంబినేషన్ మేడం చున్నీ. ఇదిగోండి మేడం ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ అనమాట. టాప్ వచ్చేసరికి ముళ్ళ గోరింట కలర్ కాంబినేషన్స్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది అనమాట. డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది మేడం, పర్పుల్ షేడ్ లాగా. ఇది వచ్చేసరికి మీకు చున్నీ. ఇదిగోండి మేడం ప్యాంటు, ఈ డార్క్ గ్రీన్ ఫ్లవర్స్లో ఉంది కాబట్టి సేమ్ అదే లోటస్లో సేమ్ అదే లోటస్లో వచ్చేసరికి అదే కలర్ కాంబినేషన్స్ గ్రీన్ ఇచ్చాం మేడం. ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి చున్నీ, ఇది ప్యాంట్ వస్తుంది మేడం. బ్లూ షేడ్లో వచ్చేసరికి కలనేత వస్తుంది మేడం టాప్ వచ్చేసరికి. దీంట్లోనే ఇదిగోండి మేడం పెన్ కలంకారీ డిజైన్ లాగా వస్తుంది మేడం. ఈ డిజైన్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి చున్నీ ప్యాంట్ మేడం, పీచ్ కలర్ కాంబినేషన్స్తో మీకు కలనేత వస్తుంది మేడం. టాప్ వచ్చేసరికి టాప్ కూడా చక్కగా రెండున్నర మీటర్లు ఉంటుంది, చున్నీ రెండున్నర మీటర్లు ఉంటుంది మేడం. ప్యాంట్ వచ్చేసరికి రెండు మీటర్లు ఉంటుంది అనమాట. ఇదిగోండి మేడం ఇది ఒక కలర్ కాంబినేషను. ఇదిగోండి madam pant sea green colour కాంబినేషన్తో వచ్చేసరికి మీకు టాప్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం బ్రౌన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది చున్నీ వచ్చేసరికి ప్యాంటు, ఎల్లో వచ్చేసరికి టాప్ మేడం. ఎల్లో ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా అదే ఎల్లో ఫ్లవర్స్తో వచ్చేసరికి మీకు టాప్ కలర్ కాంబినేషన్తో ఇచ్చాం మేడం. పటోలాలోనే ఇదిగోండి మేడం మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి మేడం ప్యాంటు, ఇదిగోండి మేడం రాణి కలర్ పింక్ షేడ్లో వస్తుంది మేడం టాప్ వచ్చేసరికి. చక్కగా మీకు పళ్ళులో కానీ చక్కగా చిన్న చిన్న బుటీస్లో కానీ చాలా ఎలివేట్ అవుద్ది మేడం. సేమ్ అదే కలర్ కాంబినేషన్ టాప్ ఇచ్చాం అనమాట ఇట్లాగా.
ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. బ్లూ వస్తుంది అనమాట. మీకు చున్నీ వచ్చేసరికి సేమ్ అదే కలర్ కాంబినేషన్తో ప్యాంట్ ఇస్తాం మేడం. ఈ గ్రీన్ ఏదైతే ఉందో సేమ్ అదే కలర్తో వచ్చేసరికి మీకు టాప్ వస్తుంది అనమాట ఇట్లాగా. దీంట్లోనే ఇదిగోండి మేడం, పిచ్ why design వస్తుంది అనమాట ఇట్లా. ఇదిగోండి మేడం ప్యాంటు సేమ్ మీకు బిస్కెట్ కలర్ ఇక్కడ ఉంది కదా మేడం, మీకు ఫ్లవర్స్లో కానీ ఇదంతా కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్ బిస్కెట్ కలర్తో టాప్ అనమాట ఇట్లాగా. దీంట్లోనే ఇదిగోండి మేడం కలంకారీ డిజైన్ అనమాట. ఇదిగోండి మేడం ప్యాంటు క్రీమ్ బ్యాక్గ్రౌండ్తో వచ్చేసరికి మీకు టాప్ వస్తుంది అనమాట. పటోలా డిజైన్లో రెడ్ మేడం. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి ప్యాంట్ వస్తుంది. ఇదిగోండి madam dark biscuit colour madam, ఇది వచ్చేసరికి టాప్ అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం పికాక్ డిజైన్, ఎలిఫెంట్స్ అన్నీ ఉంటాయి మేడం దీంట్లో వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ప్యాంటు. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి టాప్ అనమాట. టాప్ కూడా చక్కగా అదే బ్లూతో కలర్ వస్తుంది మేడం ఇట్లాగా. ఇవన్నీ కూడా చక్కగా కలర్ కాంబినేషన్స్ మేడం. వీటిలోనే చక్కగా మీకు మంచి మంచి డిజైన్స్ కానీ మీకు వీటిలో వీడియో పెట్టగానే ఏ డిజైన్ నచ్చినా కదా చక్కగా మా వాళ్ళందరూ మీకు ఫోటో సెండ్ చేస్తారు మేడం. ఇది రేట్ వచ్చేసరికి టాపు ప్యాంటు చున్నీ వచ్చేసరికి పదిహేను వందల రూపాయలు మాత్రమే మేడం. ఈ టాప్ కూడా Mangalagiri Nizam border cotton thick weaving top వస్తుంది మేడం. మీ రేటు కూడా చెప్పాను కూడా చాలా బడ్జెట్లో చాలా తక్కువగా ఉంటుంది అనమాట. స్క్రీన్ మీద కనపడుతున్న రెండు వాట్సాప్ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్ సెండ్ చేస్తాం మేడం. త్రూ అవుట్ ఇండియా వరకు Free Shipping వచ్చింది. నమస్తే మేడం.